సహజంగా ఆడియో ఫంక్షన్కు వచ్చే గెస్టులతో Anchor Suma ఏ విధంగా ఆడుకుంటుందో అందరికీ తెలిసిందే. అటుది ఇటు ఇటుది అటు చేసి సమయస్ఫూర్తిగా సమాధానాలు ఇస్తూ టాప్ యాంకర్గా తన ప్లేస్ని రోజు రోజుకు పెంచుకుంటూ పోతుంది. అయితే రీసెంట్గా జరిగిన ఓ ఆడియో ఫంక్షన్లో సుమకి గట్టిగా కౌంటర్ ఇచ్చారంట ఓ యంగ్ హీరో. ఇంతకీ ఎవరా యంగ్ హీరో అనుకుంటున్నారా? ఇంకెవరు, Raj Tarun. శతమానం భవతి ఆడియో ఫంక్షన్లో సుమకి కౌంటర్ వేశారట Raj Tarun. టైటిల్కి తగ్గట్టుగానే ఆడియో ఫంక్షన్కి వచ్చిన గెస్టులందరినీ మీ పెళ్లి ఎప్పుడు అంటూ సుమ తనదైన స్టైల్లో ప్రశ్నించింది. నీకు పెళ్లి చేసుకోవాలనే ఆలోచన ఉందా అని Raj Tarun ని ప్రశ్నించిన సుమకు వెంటనే మీకు పెళ్లి కాకుండా ఉంటే ఆ ఆలోచన ఉండేది, ఇప్పుడు పెళ్లి ఆలోచన లేదు అంటూ షాకింగ్ సమాధానం ఇచ్చారంట Raj Tarun. Raj Tarun ఇచ్చిన ఆన్సర్తో సుమ తేరుకోవడానికి టైం తీసుకుందట. ఇక చేసేదేమీ లేక తనపై పడిన పంచిని సర్దుకునే విధంగా హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ చెప్పి అక్కడి నుంచి మెల్లగా జారుకుందట సుమ.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.